అమ్మ నీకు హారతి, తల్లి నీకు హారతి, అండగా నీ ఉండాలని దండమెడలో వేశాను. అమ్మ నీకు హారతి, తల్లి నీకు హారతి, అండగా నీ ఉండాలని దండమెడలో వేశాను. అండగా నీ ఉండాలని దండమెడలో వేశాను. కొండంత దేవతవని కోరి కోరి పిలిచాను, నిండైన ప్రేమతోడని చేయి అందించు. కొండంత దేవతవని కోరి కోరి పిలిచాను, నిండైన ప్రేమతోడని చేయి అందించు. గండాలు బాపెదవని గంధము అర్పించాను, చింతలు తొలగింతువని సింధూరము దిద్దాను. అమ్మ నీకు హారతి, తల్లి నీకు హారతి, అండగా నీ ఉండాలని దండమెడలో వేశాను. అండగా నీ ఉండాలని దండమెడలో వేశాను. లక్ష్య సిద్ధి కోసమై అక్షింతలు వేశాను, పుణ్యస్త్రీగా ఉండాలని పుష్పములను పెట్టాను. లక్ష్య సిద్ధి కోసమై అక్షింతలు వేశాను, పుణ్యస్త్రీగా ఉండాలని పుష్పములను పెట్టాను. దోషములెతుకుదువని ధూపము అర్పించాను, ధీరత్వము పెరగాలని దీపము వెలిగించాను. అమ్మ నీకు హారతి, తల్లి నీకు హారతి, అండగా నీ ఉండాలని దండమెడలో వేశాను. అండగా నీ ఉండాలని దండమెడలో వేశాను. వేదన బాపెదవని నివేదన చేశాను, తాపము తొలగింతువని తాంబూలము ఇచ్చాను. వేదన బాపెదవని నివేదన చేశాను, తాపము తొలగింతువని తాంబూలము ఇచ్చాను. కోపము తొలగాలని కర్పూరహారతిచ్చాను, మనసు నీ పైన ఉంచి మంత్రపుష్పమిచ్చాను. అమ్మ నీకు హారతి, తల్లి నీకు హారతి, అండగా నీ ఉండాలని దండమెడలో వేశాను. అండగా నీ ఉండాలని దండమెడలో వేశాను. దయను చూపిస్తావని ప్రదక్షిణ చేశాను, శాంతిని ప్రసాదిస్తావని సర్వము అర్పించాను. దయను చూపిస్తావని ప్రదక్షిణ చేశాను, శాంతిని ప్రసాదిస్తావని సర్వము అర్పించాను. అక్షయ తృతీయ నాడు అందరికీ అభయములు అందించే తల్లివని ఆదరిస్తాము. అమ్మ నీకు హారతి, తల్లి నీకు హారతి, అండగా నీ ఉండాలని దండ మెడలో వేశాను. అమ్మ నీకు హారతి, తల్లి నీకు హారతి, అండగా నీ ఉండాలని దండ మెడలో వేశాను. అండగా నీ ఉండాలని పూలదండ మెడలో వేశాను.